పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ హీరోగా నాగశ్విన్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న బడా మూవీ కల్కి. ఈ సినిమా జూన్ ఇరవై ఏడున ప్రేక్షకుల ముందుకు రానుంది. విభిన్న కథతో ఈ సినిమాను తెరకెక్కిస్తున్నారు. ఇప్పటికే ఈ సినిమా నుంచి విడుదలైన గ్లింప్స్ ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకుంది. ఈ సినిమాలో ప్రభాస్ భైరవ్గా కనిపించనున్నాడు. రీసెంట్ గా ఈ సినిమాలో మేజర్ పార్ట్ లో కనిపించనున్న బుజ్జి అనే రోబో కారును పరిచయం చేశారు. ఈ సినిమా కోసం స్పెషల్ గా ఈ కారును కస్టమైజ్ చేశారు. రీసెంట్ గా బుజ్జిని పరిచయం చేయటానికి గ్రాండ్ ఈవెంట్ ను కూడా నిర్వహించారు. ఈ ఈవెంట్ లో ప్రభాస్ బుజ్జి కారులో గ్రాండ్ ఎంట్రీ ఇచ్చి అందరినీ ఆశ్చర్యపరిచారు. స్పెషల్ గా కస్టమైజ్ చేసిన ఈ కారు చూడటానికి చాలా వెరైటీగా ఉంది. తాజాగా ఈ కారును అక్కినేని నాగచైతన్య నడిపారు. ఇందుకు సంబంధించిన వీడియోను కల్కి మేకర్స్ సోషల్ మీడియా వేదికగా షేర్ చేశారు. ఇంజనీరింగ్ లో ఉన్న రూల్స్ అన్ని బ్రేక్ చేస్తూ దీన్ని తయారు చేశారా అంటూ ఫన్నీగా కమెంట్ చేశారు నాగచైతన్య. చైతన్యకు కార్లంటే ఎంత ఇష్టమో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇప్పటికే ఆయన దగ్గర చాలా కాస్ట్లీ కార్లున్నాయి. అయితే తాజాగా ప్రభాస్ బుజ్జిపై చక్కర్లు కొట్టిన నాగచైతన్య వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది.